kakanigovardhanreddy కుటుంబ సభ్యులను పరామర్శించారు మాజీ మంత్రి కారుమూరు నాగేశ్వరరావు. నెల్లూరు డైకాస్ రోడ్లోని కాకాని నివాసానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఆయన చేరుకున్నారు. కాకాని కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారని చెప్పారు. ఆయనపై పెట్టిన కేసులు నిలవవని క్లారిటీ ఇచ్చారు. కడిగిన ముత్యంలా గోవర్ధన్ రెడ్డి బయటికి వస్తారని, ఆయన వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ ఉన్నారని గుర్తు చేశారు. గోవర్ధన్ రెడ్డి కుటుంబానికి అన్ని విధాలా వైసీపీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు నారాయణ రెడ్డి, సుబ్బారెడ్డి, మహేష్ యాదవ్ తదితరులు ఆయన వెంట ఉన్నారు.
వస్తాం కదండి గేట్ నుంచి రైట్ సైడ్ రెండో హౌస్ క్లబ్ నుంచి కార్లు బయటకు వస్తూ ఉంటాయి కదండి.
బయట వచ్చే గేట్ ఉంది. అంటే ఈ ఏబిఎన్ ఓ ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ కూడా ఒకటి ఉంది పార్కింగ్.
అది
సుప్రీంకోర్టులో ఇది చేయకూడదు, ఆ కేసు ఇదే అయ్యేంత వరకు ఏం టచ్ చేయకూడదు అని పెట్టింది.
ఏదైనా నేను మాట్లాడుతూనే ఉంటానండి.
ఈరోజు 2 డేస్ దాకా తీసుకోవాలి.
ఫస్ట్ అయ్యో భలే సార్, నేను ఎందుకంటే ఇద్దరం కలిసి ఒకేసారి చర్చ ఒకేసారి ఎమ్మెల్యే ఒకేసారి మంచి. నేను ఎప్పుడు బాగా బ్రదర్స్లా ఉంటాను, బాగా ఇష్టం నాకు.
ఇప్పుడు ఏలూరులో కలిసాం మనం ఫస్ట్.
అవునండి, అప్పుడు మీకు ఎవరితో మాట అంటాం.
అతని వ్యవహారం అట్టే ఉంటుంది.
అందరికీ
అతను తెలుసు నాకు, అతని గురించి.
గిల్లుడు.
అవును,
సరే.
రైట్ రైట్.
అదే చెప్పిన బాధ్యత దీన్ని కూడా నిన్న నైట్ వచ్చింది.